అనేవారండి. అలాగా విజయవాడ వెళ్ళి ఆపరేషన్ చేయించుకున్నానండి. ఆపరేషన్ చేయించుకొని ఇంటికి వచ్చానండి. ఇంటికి రాగానే 15 మంది వచ్చి మా మిస్సెస్ని పలకరించి వెళ్ళేవారండి. నాకేమో కళ్ళంట నీళ్ళు వచ్చేసాయండి. 80 కేజీలు ఉండేవాడినండి నేనండి. 80 కేజీలు ఉండేవాడినండి. అండి అందరూ వస్తాం, రోజు పలకరించి వెళ్తాం. నాకేమో ఏడుపు వచ్చేసేదండి. మా మిస్సెస్ గారు ఎప్పుడు ప్రార్థన చేత ప్రార్థనకి రమ్మనేవాడిని, నువ్వు వచ్చేవాడు కాదు, దేవుడు అందుకే ఇలా చేశాడు మనకి అని ఎంతో బాధపడుతూ ఉండేదండి. నా ప్రభు నేను అనుకున్నాను. అప్పుడు దేవుణ్ణి తలుచుకొని, ప్రభా మీ సువార్తకి వెళ్తాను తండ్రి, నన్ను బతికంతే అన్నానండి. ఆ మళ్ళీ నుంచి సంవత్సరం నుంచి భోజనం చేయలేను అండి. ఆ ఏళ భోజనం చేశానండి. అంటే నోటి క్యాన్సర్ వచ్చిందండి. ఆ ఏళ భోజనం చేశానండి. చేయగానే మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ ఆకలి అవుతుందండి. సంవత్సరం నుంచి తినేవాడిని. మళ్ళీ మధ్యాహ్నం కూడా భోజనం చేశానండి. కొంచెం బాగున్నానండి. బాగుంటే ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడినండి. ప్రార్థన చేసుకుంటే మా ఆవిడ కూడా ఎక్కడికి వెళ్ళేది కదండి, నా దగ్గర ఉండి ప్రార్థన చేసుకుంటా ఉండేవాడిని. అలాగా ఇంకో 2 సంవత్సరాలు అయ్యాక బాగున్నాను, అటు ఇటు నడుస్తున్నానండి. నడుస్తుంటే ఇంకా చెకప్ కట్టి వెళ్తున్నానండి. ప్రభు సువార్తకి వెళ్తానన్నాను కదండి మా మిస్సెస్ గారు.